అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. రాత్రి హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న మెగాస్టార్ చిరంజీవి, ఆయన సతీమణి సురేఖ. చిరంజీవి దంపతులకు ఎయిర్పోర్టులో ఘన స్వాగతం పలికిన అభిమానులు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గాన విజయవాడకు బయలుదేరి వెళ్లిన మెగాస్టార్ చిరంజీవి, ఆయన సతీమణి. నేడు ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానం మేరకు విజయవాడకు వచ్చిన చిరంజీవి, ఆయన సతీమణి. వీరితో పాటు సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖ హీరోలు, పలువురు కేంద్ర మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నట్లు సమాచారం. అంతేకాక ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు తరలి రానున్నట్లు కూడా సమాచారం.
పాత్ క్లియర్ అవ్వాలి, మీకు పక్కన ఉండండి ప్లీజ్. పక్కన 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 అమ్మా అమ్మా నీకు చెప్పింది, ఇందాక చెప్పాను, నువ్వు అడ్రస్ కాదు లేదు. అంటే లేకుంటే పక్కన అమ్మా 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 నువ్వు పక్క ఎదురు పక్క తప్పమ్మా. అమ్మా మీరే మీకు చెప్పినా ముందు పక్క జరుగుమా. అమ్మా అమ్మా నీకు చెప్పింది, ఇందాక చెప్పాను, నువ్వు అడ్రస్ కాదు లేదు. అంటే లేకుంటే పక్కన అమ్మా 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 నువ్వు పక్క ఎదురు పక్క తప్పమ్మా. అమ్మా మీరే మీకు చెప్పినా ముందు పక్క జరుగుమా.